హాయ్ అండి, ఈ వీడియోని కంటిన్యూగా చూస్తే మీకు లాస్ట్లో సర్ప్రైజెస్ ఉంటాయి. సో ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, egg fry ఎలా చేయాలి రెసిపీ చెప్తానండి. ఎగ్స్ అన్ని ఉడకబెట్టుకోవాలి. ఓకే, ఎగ్స్ అండ్ వాటర్లో ఉడకపెట్టుకోవాలి. ఈజీ మెథడ్లో చెప్తాను. ఇట్లా పీస్ సెంటర్లో కట్ చేసుకోవాలి. ఎగ్ని సెంటర్లో కట్ చేసుకోవాలి. అంతా సెంటర్లో కట్ చేస్తే ఈజీగా అన్ని మసాలాలు బాగుంటాయి. ఆయిల్ వేసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్, దాంట్లోనే ఆవాలు, ఆనియన్స్ ఆనియన్స్ అంతా వేగాలి బాగా. కొంచెం వేగినాక కొంచెం వేగితే చాలు. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని అంతా వేగిన తర్వాత అంతా వేగాలి బాగా. కట్ చేసుకున్న ఎగ్స్ అని వేసుకోవాలి. ఈజీ అండ్ సింపుల్ వేస్ట్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఎమ్మీగా ఉంటుంది. అంతా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి బాగా. కొంచెం ఎల్లోయిష్ రెడ్డిష్ అంతా ఫ్రై ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని అంతా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కారం వేసుకుని అంతా ఫ్రై చేసుకోవాలి. అంతా మసాలాలన్నీ ఎగ్కి పట్టుకోవాలి. అంతా మసాలాలన్నీ ఇంత రెడ్డిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నా చె నేను చెప్పిన స్టైల్ ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఎమ్మీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అన్నంలో తినచ్చు, రోటీలో తినచ్చు, చపాతీలో తినచ్చు. సూపర్ అంటే సూపర్. పులకాలో తినచ్చు. ఒక్కసారి ట్రైలో చేయండి, సూపర్ ఎమ్మీగా ఉంటుంది. కావాలంటే మీరు ఎక్కువ ఆనియన్స్ వేసి కూడా ఇట్లనే ట్రై చేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక like, share, subscribe for more videos. Bye bye. ఇది చూసినందుకు బాయ్ బాయ్.
హాయ్, ఈ గివ్ అవే ఈ స్క్రీన్ షాట్ చేసి నా ఇన్స్టాగ్రామ్లో పెడితే
ఫోటో తీసుకుని అది నచ్చితే ఆ ఫోటో తీసుకొని ఇన్స్టాగ్రామ్లో పెడితే అది మీకు పంపిస్తానండి. సూపర్ జ్యువెల్స్, చాలా చాలా జ్యువెల్స్ ఉన్నాయండి. ఈ కలెక్షన్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఒక్కసారి మీరు ఇన్స్టాగ్రామ్లో ఫోటో పెడితే నేను అది మీకు పంపిస్తానండి. చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో మీకు నచ్చింది మీరు పంపించచ్చు ఫోటో, అది నేను పంపిస్తాను మీకు. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో ఇంకా ఇంకా మీ హ్యాపీనెస్ని చేస్తానండి. సూపర్గా మీకు జ్యువెల్స్ అన్నీ కలెక్షన్ చూపిస్తాను, చాలా జ్యువెల్స్ కలెక్షన్ చూపిస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి.